ఇప్పుడైతే నేను మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో తమ్మకాయలు అయితే చూపిస్తున్నానండి. చూడండి, ఇక్కడ దొండ చెట్టుతోనే ఈ తమ్మకాయల చెట్టు కూడా అయితే అల్లుకుంది, కాయలు కూడా అయితే వచ్చాయి. ఇవాళ ఇప్పుడు దాన్ని అయితే హార్వెస్ట్ చేస్తున్నాం. మమ్మీ అయితే కాయలు కోసేస్తున్నారు. 4 కాయలు పైనే ఉన్నట్టున్నాయి. ఇటు పక్కన ఉంది. ఇవి ఆ పైకి అల్లుకునేసరికి మాకైతే సరిగ్గా అందను కూడా అందట్లేదు. ఈ ఇయర్ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఫస్ట్ తమ్మకాయలు హార్వెస్ట్ అయితే ఇదేనండి. ఇప్పుడు దాకా అసలు తమ్మకాయలు హార్వెస్టే రాలేదు. ఇక్కడ కూడా ఫస్ట్ టైం ఇవే రావడం. లాస్ట్ ఇయర్ అయితే మేము మా ఇంట్లో టెర్రస్ గార్డెన్ మీద అయితే చూపించాము. టెర్రస్ మీద అయితే కాసింది. సో అప్పుడైతే మేము హార్వెస్ట్ చేసి చూపించాము. ఈ ఇయర్ టెర్రస్ మీద అయితే ఇంకా అయితే రాలేదు. బట్ ఇక్కడ మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో అయితే వచ్చాయి చూడండి తమ్మకాయలు. మా తమ్మకాయలను అయితే చూసారు కదా. ఇవి మీలో ఎంతమందికి ఇష్టం అనేది నాకైతే కమెంట్ చేయండి. అండ్ అలాగే నా వ్లాగ్ నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye friends.